Hi sincere aspirants, A P P S C group two cut off score ఎంత ఉంటే సేఫ్ జోన్లో ఉన్నట్లు అని తెలుసుకునేందుకు బాగా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ చేసిన తర్వాత ఈ వీడియో చేశాము. కాబట్టి ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ కట్ ఆఫ్ స్కోర్ ఎంత ఉండవచ్చు అని గెస్ చేయడానికి రెండు వేల పద్దెనిమిది గ్రూప్ టూ mains ఎగ్జామ్ గణాంకాలు మనం లెక్కలోకి తీసుకుందాం. అసలు ఇదేం కంపారిజన్ అంటారా? మీ ఆలోచన కొంతవరకు కరెక్టే, కానీ మనకు అవైలబుల్ ఉన్న డేటా ప్రకారం ప్రొపోర్షనల్ కంపారిజన్ చేస్తే మీకే అర్థమవుతుంది. చూడండి, రెండు వేల పద్దెనిమిదిలో త్రీ పేపర్స్ ఉన్నాయి. Paper one two three total four fifty marks. Present group టూలో త్రీ హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయి paper one two. Total vacancies two thousand ఎయిటీన్లో నాలుగు వందల నలభై ఆరు ఉన్నాయి, ప్రజెంట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఉన్నాయి. prelims నుంచి mains కి వన్ is to fifteen తీశారు. ఇప్పుడు mains రాసిన వల్ల వన్ is to hundred ఉంది. ఇవి అంత ముఖ్యమైన సమాచారం కాకపోయినప్పటికీ నెక్స్ట్ రాబోయే డేటా కొంచెం ఇంపార్టెంట్, అది చూద్దాం. mains ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఐదు వేల ఏడు వందల అరవై ఐదు ఉన్నారు. అంటే యాక్చువల్గా ఆరు వేల మంది రాసినప్పటికీ ఏదో ఒక పేపర్లో అబ్సెంట్ అయినా కూడా వాళ్ళని పరిగణించరు కాబట్టి వాళ్ళని తీసివేస్తే నికరంగా ఐదు వేల ఏడు వందల అరవై ఐదు మంది రాశారు. ప్రస్తుత గ్రూప్ టూలో దాదాపు తొంభై వేల మంది mains ఎగ్జామ్ క్వాలిఫై అయినప్పటికీ అబ్సెంట్ అయిన వాళ్ళు మిగతా వాళ్ళని తీసివేస్తే నికరంగా డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఒక్క మంది రాశారని అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు ఇది గమనించండి, రెండు వేల పద్దెనిమిదిలో ఈ mains ఎగ్జామ్లో క్వాలిఫై నెక్స్ట్ లెవెల్కు అర్హత సాధించిన వాళ్ళు, అంటే కట్ ఆఫ్ బేస్ చేసుకుని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అర్హత సాధించిన వాళ్ళు ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది ఉన్నారు. మరి ఇప్పుడు ఎంతమంది ఉంటారు అనేది ప్రజెంట్ కట్ ఆఫ్ స్కోర్ను బట్టి ఉంటుందన్నమాట. సో దానికి మన ఈ two thousand eighteen group two data మనకు కొంచెం అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, నాలుగు వందల నలభై ఆరు పోస్టులకు గాను రెండు వేల పద్దెనిమిదిలో ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది క్యాండిడేట్లు షార్ట్ లిస్ట్ చేయబడ్డారనమాట. అంటే దీని అర్థం ఏంటి, ఇక్కడ మనం చూస్తున్నాం కదా డేటా, ఇది ఎనిమిది వందల యాభై ఎనిమిది ఒక క్యాండిడేట్ యొక్క స్కోర్ త్రీ పేపర్స్లో ఎంత, యాభై ఎనిమిది పర్సెంట్ సాధించారు. అంటే ప్రస్తుత గ్రూప్ టూలో మూడు వందల మార్కులకు గాను యాభై ఎనిమిది పర్సెంట్ స్కోర్ అంటే నూట డెబ్బై మూడు మార్కులు. దీని అర్థం ప్రజెంట్ గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా కట్ ఆఫ్ స్కోర్ నూట డెబ్బై మూడే ఉంటుందా అంటే కాదండి. ఎందుకంటే ఫలానా కేటగిరీ వాళ్లకు అని కొన్ని జాబ్స్ అలకేట్ చేసి ఉంటారు కాబట్టి ఈ ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది టాప్ స్కోరర్స్లో ఆ రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఉండకపోవచ్చు. కాబట్టి రిజర్వ్డ్ క్యాండిడేట్స్లో ఆ వేకెన్సీని అలకేట్ చేసేంత వరకు ఎంత తక్కువ స్కోర్ ఉన్నా ఈ కింద వెళ్తారనమాట ఆ టాప్ స్కోర్కి. సో ఆ విధంగా వీరికి కట్ ఆఫ్ స్కోర్ తక్కువ ఉంటుంది. ఎలాంటి వాళ్ళకు కట్ ఆఫ్ స్కోర్ తక్కువ ఉంటుంది అంటే జనరల్లీ స్పెషల్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి, like specially abled persons, S C S T and others.
సో ఈ కట్ ఆఫ్ అంచనా వేయడానికి కొన్ని పాయింట్స్ మనం కన్సిడర్ చేయాలి. రెండు వేల పద్దెనిమిదికి ప్రస్తుత గ్రూప్ టూకు కొన్ని వ్యత్యాసాలు ఉన్నాయి, అవి చూద్దాం. అప్పుడు త్రీ పేపర్స్ ఉంటే ఇప్పుడు టూ పేపర్స్. అప్పట్లో ఎగ్జామ్ కొంత డిఫికల్టీగా ఉండింది. ప్రస్తుతానికి గ్రూప్ టూ మోడరేట్గా ఉందని ఫీడ్బ్యాక్ వచ్చింది. చాలామంది మంచి స్కోర్ తెచ్చుకున్నారు. థర్డ్ పాయింట్, రెండింటిలోనూ నెగిటివ్ మార్కింగ్ ఉంది. సో ఇవన్నీ కన్సిడర్ చేసి ఓవరాల్గా కట్ ఆఫ్ స్కోర్ని మనం అటు ఇటుగా జనరల్ కేటగిరీ వాళ్ళకి నూట తొంభై లేదా నూట ఎనభై అటు ఇటుగా ఉన్నట్లు అంచనా వేయచ్చు. దీనికి రేషనల్గా మనము థింక్ చేసినా కూడా ఈ విధంగానే తెలుస్తుంది. చూడండి, త్రీ హండ్రెడ్కి గాను last cut off fifty eight, దాదాపు ఫిఫ్టీ ఎయిట్ గాను వన్ సెవెంటీ త్రీ. కొంచెం ఈ డిఫికల్టీ లెవెల్ కొద్దిగా తగ్గింది కాబట్టి ఇవన్నీ కన్సిడర్ చేసినా కూడా కొద్దిగా అటు ఇటుగా అనుకున్న నూట ఎనభై నూట తొంభై వరకు రావచ్చు. కొంతమంది ఫలానా జాబ్కి ఫలానా కేటగిరీ వాళ్ళకి ఇంతే కట్ ఆఫ్ ఉంటుందని చెప్తున్నారు. అవి నమ్మకండి. ఎందుకంటే మనకు రెండు వేల ఇరవై ఐదు group two mains all candidate marks తెలియకుండా అవి చెప్పలేము. ప్రస్తుతానికి APPSC మాత్రమే చెప్పగలదు. సో APPSC అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు ఏ స్పెక్యులేషన్స్ నమ్మవద్దు. సో ఫైనల్గా మీకు చెప్తున్నది ఏంటంటే, జనరల్ కేటగిరీ వారికి ఇంతకుముందు చెప్పినట్లుగా వన్ ఎయిటీ వన్ నైంటీ అటు ఇటుగా ఉండవచ్చు. ప్లస్ రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి ఈవెన్ హండ్రెడ్ వచ్చినా కూడా స్పెసిఫిక్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఛాన్స్ ఉందండి. So all the very best to you.